పోలీసులు కూడా తెలుసు, కానీ వాళ్ళు కేసు పెడతారు. ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటంటే, వాళ్ళు పెట్టే దుర్మార్గమైన కేసులకి భయపడి అన్యాయానికి తలొక్కుదామా, లేదు దానికి కూడా సిద్ధపడి పోరాడదామా?
ఈ రోజు మా శిబిరానికి వచ్చి కొట్టారు, రేపు మమ్మల్ని రోడ్డు మీద కొడతారు. మాకు మీరు చెప్పాల్సిందే సమాధానం.
రేపు జరిగేదదే, రోడ్డు మీద కాదు.
పోలీసు వాళ్ళు ఇళ్ళలో ఉంటారు, రేపు నన్ను కొడతారు, మా ఆయన్ని కొడతారు, లేకపోతే గుద్దేసి వెళ్ళిపోతారు.
నేను ఎప్పుడో చెప్పాను, ఒక నిమిషం, ఉద్దండరాయపాలెంలో ఎప్పుడైతే వాళ్ళు వచ్చి మేము మీటింగ్ పెట్టుకోవాలి మీరు వెళ్ళిపోండి అన్నప్పుడు మనం మర్యాదగా లేసొచ్చామో, నేను తుళ్ళూరు శిబిరంలో చెప్పాను, అనంతవరంలో చెప్పాను, మందలంలో చెప్పాను, మీరు చాలా మంచోళ్ళు, మీ ఇంటికి ఎవరన్నా వచ్చి ఇది మా ఇల్లు మీరు వెళ్ళిపోండి అన్నా కూడా మీరు వెళ్ళిపోయేంత మంచోళ్ళు.
ఏంటి?
అసలు మహాత్మా గాంధీ కూడా తెలియని ఒక శాంతియుత ఉద్యమాన్ని మనం నడుపుతున్నాం. శ్రీదేవి ఎక్కడమ్మా? ఒక్క నిమిషం. ఇప్పుడు మన డిమాండ్ ఏంటంటే, భూములు ఇచ్చి అన్యాయానికి గురై మోసపోయిన రైతులు ఒకే రాజధాని కోసం అమరావతిలో దీక్షలు చేస్తున్నారు. మూడు రాజధానుల కోసం దీక్షలు చేయాలనుకున్న వాళ్ళు కర్నూలు వెళ్ళండి, వైజాగ్ వెళ్ళండి. అమరావతిలో మూడు రాజధానుల పిలిచే బిడ్డలకి పోలీసులు పీకుతారా, మమ్మల్ని పీకమంటారా? పోలీసులు పీకుతారా, మమ్మల్ని పీకమంటారా?
ఏంటి అసలు మూడు సావధానంగా వచ్చారా వాళ్ళు? వాళ్ళు ఊర్లో పెట్టుకోమని సార్, 3 రోజులు ఎటు పెడుతుంది? మా సావధానంగా వచ్చారు వాళ్ళు.